టాలీవుడ్లో కుర్ర హీరోల సందడి ఎంత ఉన్నా బాక్సాఫీస్ దగ్గర అసలైన సౌండ్ మాత్రం సీనియర్ స్టార్స్ నుంచే వస్తుంది. వయసు పెరుగుతున్నా వసూళ్ల వేటలో తామేం తక్కువ కాదని మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ, విక్టరీ వెంకటేష్ మరోసారి నిరూపించారు. ముఖ్యంగా day one world wide gross కలెక్షన్లో ఈ సీనియర్లు సృష్టించిన ఇంపాక్ట్ ఇప్పుడు ట్రేడ్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. టాక్ ఎలా ఉన్నా ఓపెనింగ్స్ రాబట్టడంలో వీరి స్టామినా మరో లెవెల్లో ఉంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. మెగాస్టార్ చిరంజీవి ఈ లిస్ట్లో టాప్ పొజిషన్లో ఉంటూ తన బాక్సాఫీస్ ఇమేజ్ను కాపాడుకుంటున్నారు. రీసెంట్ బ్లాక్ బస్టర్ మనశంకర వరప్రసాద్ గారు కలెక్షన్ల వర్షం కురిపించింది. ఈ సినిమా మొదటి రోజే ఏకంగా ఎనభై నాలుగు కోట్ల గ్రాస్ సాధించి చిరు కెరియర్లోనే సెకండ్ బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. పీరియాడిక్ డ్రామా సైరా నరసింహారెడ్డి సాధించిన ఎనభై ఐదు కోట్ల రికార్డుకు ఇది అత్యంత చేరువగా రావడం విశేషం. ఇక నందమూరి బాలకృష్ణ విషయానికి వస్తే అఖండ నుంచి ఆయన బాక్సాఫీస్ లెక్కలు పూర్తిగా మారిపోయాయి. రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్ మొదటి రోజే యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు కొల్లగొట్టి బాలయ్య మాస్ పవర్ను చూపించింది. అలాగే వీరసింహారెడ్డి, అఖండ టూ సినిమాలు కూడా యాభై కోట్ల మార్కును టచ్ చేస్తూ బాలకృష్ణను ఈ ఎలైట్ లిస్టులో నిలబెట్టాయి. మాస్ ఆడియన్స్లో ఆయనకున్న క్రేజ్ ఏ మాత్రం తగ్గలేదని ఈ అంకలే చెబుతున్నాయి. విక్టరీ వెంకటేష్ కూడా ఈ రేసులో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా మొదటి రోజు నలభై పాయింట్ జీరో ఫైవ్ కోట్లు గ్రాస్ సాధించి వెంకీ కెరియర్లో బెస్ట్ ఓపెనింగ్స్ను నమోదు చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్లో ఆయనకున్న గ్రిప్, పండగ సీజన్ అడ్వాంటేజ్ కలిసి ఈ భారీ వసూళ్లను సాధ్యం చేశాయి. సీనియర్ హీరోల్లో వెంకటేష్ సైలెంట్గా వచ్చి సాలిడ్ నెంబర్ సాధిస్తున్నారు. మొత్తానికి టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద సీనియర్ల హవా ఇప్పట్లో తగ్గేలా లేదు. కంటెంట్ కరెక్ట్గా కుదిరితే వీరు సృష్టించే విధ్వంసం ఏ రేంజ్లో ఉంటుందో ఈ డే వన్ కలెక్షన్లు ఒక ఎగ్జాంపుల్. కుర్ర హీరోలకు గట్టి పోటీ ఇస్తూ వందల కోట్ల మార్కెట్ను శాసిస్తున్న ఈ సీనియర్లు లైనప్ చూస్తుంటే రాబోయే రోజుల్లో మరిన్ని రికార్డులు కనుమరుగవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. Total day one world wide gross list చూస్తే సైరా నరసింహారెడ్డి ఎనభై ఐదు కోట్లు, మనశంకర వరప్రసాద్ గారు ఎనభై నాలుగు కోట్లు, ఆచార్య యాభై రెండు కోట్లు, డాకు మహారాజ్ యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ యాభై పాయింట్ ఐదు సున్నా కోట్లు, వీరసింహారెడ్డి యాభై పాయింట్ ఒకటి సున్నా కోట్లు, వాల్తేరు వీరయ్య నలభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా కోట్లు, అఖండ టూ నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, సంక్రాంతికి వస్తున్నాం నలభై పాయింట్ సున్నా ఐదు కోట్లు. నటసింహం నందమూరి బాలకృష్ణ ఏజ్ పెరిగే కొద్దీ క్రేజ్ కూడా డబుల్ అవుతుందనడానికి రీసెంట్ ట్రాక్ రికార్డే నిదర్శనం. ఆయన స్టామినా ప్రూవ్ చేసిన ఈ విషయం మీకు తెలుసా? సినిమా ఇండస్ట్రీలో హిట్ కొట్టడమే గగనమైపోతున్న రోజులివి. కుర్ర హీరోలు సైతం తమ మార్కెట్ను కాపాడుకోవడానికి నిలకడగా హిట్లు ఇవ్వడానికి నానా తంటాలు పడుతున్నారు. కానీ ఆరు పదర్ల వయసులోనూ ఒక సీనియర్ స్టార్ మాత్రం కుర్రకారకు మించిన జోష్తో దూసుకుపోతున్నాడు. అతడే మన నటసింహం నందమూరి బాలకృష్ణ. ఏజ్ పెరిగే కొద్దీ ఈ నందమూరి హీరో క్రేజ్ కూడా డబుల్ అవుతుందనడానికి రీసెంట్ ట్రాక్ రికార్డే నిదర్శనం.
నందమూరి బాలకృష్ణ అంటే తెలుగు సినిమాకు ఒక ఎమోషన్. ఫ్యాన్స్ ముద్దుగా బాలయ్య అని పిలుచుకునే నటసింహం కేవలం సినిమా స్టార్ మాత్రమే కాదు, హిందూపురం ఎమ్మెల్యే కూడా. లెజెండరీ ఎన్టీఆర్ నట వారసుడిగా ఎంట్రీ ఇచ్చి బాలనటుడి స్థాయి నుంచి నేటి వరకు నూట పదికి పైగా సినిమాల్లో నటించాడు. పంతొమ్మిది వందల ఎనభైల నుంచే సోలో హీరోగా దుమ్ము రేపుతున్న బాలయ్య ఇప్పుడు అరవై ఐదేళ్ల వయసులోనూ కుర్ర హీరోలకు పోటీ ఇస్తున్నాడు. ఈ మధ్యకాలంలో బాలయ్య స్పీడ్ మామూలుగా లేదు. ఈ హీరో నటించిన గత ఐదు సినిమాలు వరల్డ్ వైడ్గా వంద కోట్ల గ్రాస్ మార్కును దాటేశాయి. వరుసగా ఐదు సార్లు సెంచరీ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఆ లిస్ట్ ఏంటో, వాటి బాక్సాఫీస్ లెక్కలేంటో ఓసారి చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటిలో బోయపాటి సీను బాలయ్య కాంబినేషన్లో వచ్చిన అఖండ సినిమా థియేటర్లలో పూనకాలు తెప్పించింది. అఘోరాగా బాలయ్య విశ్వరూపం చూపించిన ఈ మూవీ దాదాపు అరవై నుంచి డెబ్బై కోట్ల బడ్జెట్తో తెరకెక్కి ఏకంగా నూట యాభై కోట్లకు పైగా వసూలు రాబట్టింది. స్టేట్ అవార్డులు గెలుచుకోవడంతో పాటు బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో గోపీచంద్ మలినేని డైరెక్షన్లో వచ్చిన వీరసింహారెడ్డి సినిమాకు మొదట్లో కాస్త నెగిటివ్ టాక్ వచ్చింది. అయినా సరే బాలయ్య బాక్సాఫీస్ స్టామినా ముందు నెగిటివ్ రివ్యూలు నిలువలేకపోయాయి. ఇందులోనూ డ్యూయల్ రోల్లో అదరగొట్టి ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై నాలుగు కోట్లు కొల్లగొట్టాడు. డెబ్బై నుంచి తొంభై కోట్ల మధ్య బడ్జెట్తో వచ్చిన ఈ మూవీ కమర్షియల్గా సత్తా చాటింది. రెండు వేల ఇరవై మూడులో అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన భగవంత్ కేసరి మూవీ కమర్షియల్ సక్సెస్తో పాటు విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. కేవలం అరవై ఐదు కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై ఎనిమిది కోట్ల వసూలు చేసింది. ఈ సినిమాలో బాలయ్య పిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పే సీన్ తమిళ స్టార్ విజయ్కు బాగా నచ్చిందట. కేవలం ఆ ఒక్క సీన్ కోసమే మేకర్స్ దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్లు చెల్లించి రైట్స్ తీసుకున్నారని ఇండస్ట్రీ టాక్. ఇదొక రేర్ రికార్డ్ అనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి రేస్లో దిగిన ఈ పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్ డాకు మహారాజ్ మరోసారి బాలయ్య మాస్ ఏంటో చూపించింది. బందిపోటు దొంగగా బాలయ్య, విలన్గా బాబీ డియోల్ నటించిన ఈ సినిమాను వంద కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఈ మూవీ వరల్డ్ వైడ్గా నూట ముప్పై కోట్లకు పైగా వసూలు చేసి హిట్ లిస్ట్లో చేరింది. రెండు వేల ఇరవై ఐదులో బ్లాక్ బస్టర్ అఖండాకు సీక్వెల్గా వచ్చిన అఖండ టూ తాండవం సినిమా కూడా వంద కోట్ల క్లబ్లో చేరింది. అయితే సినిమా నూట పన్నెండు కోట్లు వసూలు చేసినా బడ్జెట్ ఏకంగా రెండు వందల కోట్లు కావడంతో ఫైనాన్షియల్గా ఇది నిరాశపరిచింది. భారీ బడ్జెట్ సినిమాలు కేవలం వంద కోట్లు దాటితే సరిపోదని, బడ్జెట్ కంట్రోల్ కూడా ముఖ్యమని ఈ సినిమా నిరూపించింది. జయాపజయాలు పక్కన పెడితే అరవై ఐదేళ్ల వయసులో బ్యాక్ టు బ్యాక్ ఐదు సార్లు వంద కోట్ల మార్క్ దాటించడం ఒక్క బాలయ్యకే చెల్లింది.